నమస్తే అండి. మీరు చూస్తున్న ఈ వీడియోలో అడవి ప్రాంతాల్లో ఉన్నటువంటి చెట్టును ఈరోజు చూపిస్తున్నాను. ఇవి అడవి ప్రాంతంలో మాత్రమే విరివిగా కనిపిస్తూ ఉంటాయి. తెలుగులో పాల చెట్టు, అంకాలు మరియు నంది వృక్షము అని పిలుస్తారు. హిందీలో కిర్ని లేదా క్షిరి అని మరియు రాయన్ అని, సంస్కృతంలో నింబబిజ్ మరియు కీరిణి అని పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ manilkara hexandra అని, common name Ceylon iron wood మరియు మిల్క్ ట్రీ అని పిలుస్తారు. ఈ చెట్టు గురించి ప్రతి గ్రామీణ వాసులకు తెలిసే ఉంటుంది. వీటి ప్రత్యేకత బెరడు, ఆకులు మరియు పండ్లు పెండ్లి శుభకార్యాలకు మరియు హోమాలకు, పూజలకు ఎంతగానో ఇవి ప్రసిద్ధి చెందినాయి. ఈ ఆకు రెమ్మలను కళ్యాణ మండపంలో స్తంభానికి కట్టుట మరియు కలశానికి వినియోగిస్తారు. ఈ చెట్టు పండ్లు సమ్మర్లో మాత్రమే మనకు దొరుకుతాయి. ఏప్రిల్ నెలాఖరు నుంచి మే నెల వరకు కాస్తాయి. ఇవి తినడానికి వగరు, తీపి కలిగిన పదార్థం, జిగురుగా ఉంటాయి. ఈ చెట్టు ఒక పొదల వంటి ప్రదేశంలో లేదా నేల అడవిలో కూడా మూడు నుంచి పన్నెండు మీటర్లు పొడవుగా చిన్న చెట్టు నుంచి పెద్ద వృక్షాలుగా పెరుగుతాయి. బెరడు బూడిద రంగులో మృదువైన కొమ్మలతో ఉంటాయి. ఇవి sapotaceae కుటుంబానికి చెందినవి. పుష్పాలు ఆకుకక్షలో పాసికల్స్లో ఉండి లేత పసుపు లేదా తెలుపు రంగులో ఉంటాయి. పండ్లు లోపల గింజలు ఒకటి లేదా రెండు విత్తనాలు కలిగి ఉంటాయి. ఈ పాల పండ్లలో ఖనిజాలు, చక్కెర స్థాయి, ప్రోటీన్లు మరియు కార్బోహైడ్రేట్లు, విటమిన్ ఏ యొక్క మంచి మూలముగా పరిగణించబడింది. అలాగే మహారాష్ట్ర, గుజరాత్, ఒడిశా రాష్ట్రాల్లో ఈ పండ్లను రేయాన్, కిర్ని అని పేర్లతో పిలువబడుతుంది. అలాగే ఈ పండ్లను ఆహారముగా తీసుకోవడం వలన కలిగే ప్రయోజనాలు: పండు సారం రక్తంలో చక్కెరను తగ్గించే లక్షణాలను కలిగి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గిస్తుందని, డయాబెటీస్లో రక్తంలో చక్కెర స్థాయిలను గణనీయంగా నియంత్రించగలదని పరిశోధకులు కనుగొనబడి ఉంది. అలాగే ఈ పండ్లు ఏడాదికి ఒక్కసారి కాస్తాయి. ఇవి మనకు కనిపిస్తే ఆహారముగా తీసుకోవచ్చు. అలాగే సాంప్రదాయ వైద్యంలో అల్సర్లు, అజీర్త, అపానవాయువు మరియు కోలిక్ వంటి అనేక రకాల జీర్ణాశయాంతర లక్షణాలను చికిత్స చేయడానికి ఈ చెట్టులోని వేర్లు, పండ్లు, ఆకులను ఉపయోగిస్తారు. మరియు బ్రోన్కైటిస్, హెల్మెంథియాసిస్ మరియు బర్నింగ్ సెన్సేషన్ చికిత్సకు కూడా ఉపయోగిస్తారు.
ఈ పాల పండ్లు ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో పండించి మార్కెట్లో కూడా కనిపిస్తున్నాయి. వీటిని తినడం వలన మరొక బెనిఫిట్ కూడా ఉన్నాయి. ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే చర్మ నష్టాన్ని నివారించడంలో సహాయపడతాయి మరియు వాపును తగ్గించి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది.